కేసు ఛేదించిన ఎస్ఐ మారయ్య పోలీస్ సిబ్బందిని అభినందించి రివార్డ్ అందించిన ఇబ్రహీంపట్నం ఏసీపీ కేవీపీ రాజు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ ఎవరైనా వ్యాపారస్తులు పనిలోకి వచ్చే వారి యొక్క వివరాలను ముందుగానే తెలుసుకోవాలని సూచించారు. వ్యాపారస్తులు డబ్బులు కౌంటర్ కాకుండా ఇళ్లలోకి తీసుకెళ్లారని సూచించారు. ప్రతి షాపులో ఖచ్చితంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
ఏమో సార్ గుంజండి కొంచెం.
పేరు బట్టి పెట్టదు, మళ్ళీ కన్ఫ్యూజ్.
వెంకటేష్, పవన్.
వెంకటేష్, పవన్, వినయ్ కుమార్. 6/24 సంవత్సరం మార్నింగ్ అందాజా 9 గంటల ప్రాంతంలో మా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ నందు జి నగేష్ అనే స్థానిక వ్యాపారస్తుడు బాలాజీ కిరాణం నడుపుతూ మంచాల రోడ్లో ఉంటుంది. ఇతను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ యొక్క వివరాలు ఏంటంటే, తన షాప్లో దాదాపు 5 లక్షల రూపాయలు విలువ, 5 లక్షల రూపాయలు క్యాష్, తర్వాత ఒక తులం బంగారు కాయిన్ దాంట్లో పెట్టిపోతే గుర్తు తెలియని వ్యక్తులు అక్రమంగా బ్యాక్ నుంచి ప్రవేశించి తాళాలు పగలగొట్టి దాన్ని తీసుకెళ్ళిపోయారని దీని మీద ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వెంటనే స్థానిక ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎస్ఐ, ఎస్ఐఆర్ అందరూ కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ 280/2024 కింద కేసు రిజిస్టర్ చేశారు. రిజిస్టర్ చేసిన వెంటనే ఆ రోజు నూతన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం అయినప్పటికీ కూడా వీళ్ళు ఇమీడియట్గా యాక్ట్ చేసి సీన్కి వెళ్ళి సీన్లో ఉండే సాక్ష్యాలన్నీ కూడా సేకరించడం జరిగింది. అలాగే క్లూస్ టీం కూడా ఇమీడియట్గా పిలిపించడం జరిగింది. అక్కడ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ దీంట్లో అన్నీ చేస్తున్న టైంలో ఆ రోజు రాత్రి జరిగిన టవర్ డంప్ అవన్నీ కూడా తీసుకొని ఎక్కడెక్కడ ఎంతమంది కాల్స్ మాట్లాడారు ఇవన్నీ కూడా విశ్లేషణ చాలా సమయం పట్టింది. ఎవరెవరు ఫోన్లు మాట్లాడారు, ఎవరెవరు మాట్లాడారు, వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు ఏంటిది, వాళ్ళు ఏ ఏ కాల్స్ మాట్లాడారు, అవన్నీ కూడా కొద్దిగా డీటెయిల్గా అనాలిసిస్ చేయడం జరిగింది. టెక్నికల్ అనాలిసిస్ చేయడం జరిగింది. ఆ టెక్నికల్ అనాలిసిస్ చేయడంలో మాకు ఆ షాప్లో పనిచేసే ఇద్దరి మీద, వాళ్ళ మీద అనుమానం రావడం జరిగింది.